నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ Journalist Siddhu. భారతదేశ రాజ్యాంగంలో సమానత్వం ఆర్టికల్ పద్నాలుగు నుండి పంతొమ్మిది అది ఎక్కడుంది? ramzan మాసంలో ఒక గంట ప్రార్థన నిమిత్తం ముస్లింలకు ఉద్యోగం నుండి మినహాయింపిస్తున్నారు. మరి ప్రతి శుక్రవారం ప్రార్థన నిమిత్తం మినహాయింపిస్తున్నారు. అంటే మధ్యాహ్నం ఒంటి గంట ఒక గంట ప్రార్థనల కోసం ఇస్తున్నారు. అండ్ రంజాన్లో అయితే ఇప్పుడు ఎనిమిది గంటలు పనిచేయాల్సిన ముస్లిం సోదరులు కానివ్వండి, హిందూ సోదరులు కానివ్వండి, ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగస్తులు, సో వాళ్ళు దాంట్లో ఒక్క వన్ అవర్ మినహాయింపిస్తున్నారు. అది ఎందుకు అనేసి హిందూ ఉపాధ్యాయ సమితి మహేష్ డేగల జాతీయ అధ్యక్షులు ఈయనైతే ప్రశ్నిస్తున్నారు గవర్నమెంట్కి. ఇటు తెలంగాణ అండ్ అటు ఆంధ్ర రెండు గవర్నమెంట్స్కి అయితే ఈయన లెటర్ రాసిండు అన్న. సో అన్ననే అడిగి తెలుసుకుందాం, నిజంగా ఈ లెటర్ ఏంటి, అసలు ఎందుకు రాయాలి అనిపించింది, ఎందుకు అంటే హిందువుల హక్కుల గురించి మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది అనేసి. అలాగే కార్తీక మార్గశిర మాసాల్లో హిందువులకు కూడా ఒక గంట ఉద్యోగ మినహాయింపు ఇవ్వాలి అని ఈయన అయితే చెప్పుకొని వస్తున్నారు. హిందూ ఉపాధ్యాయ సమితి ఇది డిమాండ్ చేస్తుంది. ఒకసారి ఆయనే అడిగి తెలుసుకుందాం. మహేష్ గారు నమస్తే.
నమస్తే అండి. నమస్తే.
మహేష్ గారు ఒక్కసారి చెప్పండి, అంటే మీరు ఏదైతే ఇక్కడ డిమాండ్స్ ఏదైతే మీరు ప్రవేశపెడుతున్నారో ఇది ఆల్రెడీ మీరు తెలంగాణ అండ్ ఆంధ్ర గవర్నమెంట్స్కి పంపించారనుకుంటా.
ఆ, పంపించానండి.
పంపించాను, ఎస్ పంపించారు.
ఆ,
అయితే ఎందుకు అనిపించింది, అంటే ఎందుకు హిందువులకు కూడా సమాన హక్కులు కావాలి అనేసి ఉద్యమించడానికి మెయిన్ కారణం ఏంటి?
ఆ, ఇప్పుడు మన భారత రాజ్యాంగంలో సమాన హక్కులు, తర్వాత సెక్యులరిజం ఇవన్నీ చెప్తారు సిద్ధు గారు.
అవును.
ఆర్టికల్ పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు మన వేరే లెవెల్లో చెప్తుంటారు. కానీ భారతదేశంలో ముఖ్యంగా ఏ వ్యవస్థలో అయితే విద్యా వ్యవస్థలో చొరబాటు కాకూడదో అటువంటిది ఉద్యోగ ఉపాధ్యాయ వ్యవస్థలోనే హిందువులకి పక్కన పెట్టేసి మిగతా ఇస్తున్నారండి. ఇది మనం ముఖ్యంగా గమనించాల్సిన విషయం. ఆర్టికల్ పద్నాలుగు ఏం చెప్తుందంటే మత ఆధారంగా ఎవరిని కానీ వివక్షణ చేయకూడదని చెప్తారండి సిద్ధు గారు. దానికి ఆర్టికల్ పద్నాలుగు ensures equal equality before the law, prohibits discrimination based on religion, race, caste, sex and birth అన్నారండి. కాబట్టి ఈ విధంగా మనకు ఇచ్చినటువంటి రాజ్యాంగంలో ఇచ్చినటువంటి హక్కులు ఏదైతే ఉందో అందరికి సమానం కదండి.
అవును.
ఎప్పుడూ గత ఇరవై సంవత్సరాల నుంచి ramzan మాసం సందర్భంగా ముసల్మాన్లకు ఒక గంట నమాజ్ నిమిత్తం పర్మిషన్ ఇస్తున్నారండి.
అంటే ప్రతి శుక్రవారం మధ్యాహ్నం వాళ్ళకు పర్మిషన్ ఉంటుంది. అండ్ అవును అవును, ఒక గంట ముందు వెళ్ళిపోవచ్చు వాళ్ళు.
అది ఉంది. ramzan లో పూర్తి నెలంతా ఉందండి. ఆ ఇది ఒక గంట ముందు వెళ్ళొచ్చు, మధ్యాహ్నం వెళ్ళొచ్చు, తెల్లారితే లేటుకు రావచ్చు, మధ్యాహ్నం రా సాయంత్రం వెళ్ళొచ్చు, అది వాళ్ళ ఇష్టం అన్నమాట. ఆ విధంగా ఇస్తుంది. అరవింద్ కేజ్రీవాల్ గత రెండు సంవత్సరాల ముందు ఈ మాదిరిగా ఇస్తే వాటర్ బోర్డు నేషనల్ లెవెల్లో పెద్ద ఇష్యూ అయింది అది.
ఇటువంటి ఇష్యూని నేను చాలా రోజుల నుంచి ఒక ఇరవై ఇరవై సంవత్సరం నుంచి నేను దీన్ని పోరాడుతున్నానండి. దీన్ని గుర్తించేటువంటి వాళ్ళు ఎవరు లేరు. మన
మీరు ఈ లెటర్స్ ఎవరికి రాశారండి? అంటే ఏ గవర్నమెంట్ హయాంలో రా ఉన్నప్పుడు రాయడం జరిగింది ఇదంతా?
మన గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి మొదట రాయడం జరిగింది.
కేసీఆర్ గారు ఇక్కడ. ఓకే.
అక్కడి నుంచి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, అంటే మనది హిందూ ఉపాధ్యాయ సమితి అరవై ఏడు బై ఇరవై ఇరవై పేరు నెంబర్ తో రిజిస్టర్ కాబట్టి సంస్థ
ఓకే. ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారండి హిందూ ఉపాధ్యాయ సమితి?
రెండు వేల పదహారుతో ప్రారంభమైంది.
ఎందుకంటే ఉపాధ్యాయుల్లో హిందూ ఉపాధ్యాయ అనేసి స్టార్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది మీకు ఫస్ట్గా?
ఇదే ఇది ఇదేనండి. ఇప్పుడు హిందూ ఉపాధ్యాయ అనేది అనేటువంటి ఏమంటే ముఖ్యంగా మనం తీసుకుంటే హిందువులకు హక్కులు మెజారిటీ వాదం అనే మెజారిటీలు అనేటువంటి మాటతో పూర్తిగా తీసేస్తున్నారు. రెండు విషయాలు చెప్తానండి. ఇప్పుడు ఒక సమానమైనటువంటి ఒక ముస్లిం వ్యక్తి తన మత విశ్వాసాల ఆధారంగా వెళ్తాడండి. శుక్రవారం వెళ్తాడు, ramzan ramzan వెళ్తాడు. నేనే దానికి అబ్జెక్షన్ చెప్పటం లేదు, అదే ప్రభుత్వం ఇచ్చింది వాళ్ళ నష్టం. అట్లే అదే విధంగా హిందువులకు కూడా హక్కులు ఉన్నాయా లేదండి సిద్ధు గారు, మీరు అడుగుతాను ఒకటే మాట చెప్పండి.
ఉంటాయండి, అంటే మనుషులే కదా అందరూ, అందరూ మనుషులే అయినప్పుడు సమానంగా చూడాల్సిన బాధ్యత కూడా గవర్నమెంట్కి ఉంటుంది.
ఆ కదా కదా ప్రభుత్వాలకు ఉంది కదా.
ఎస్,
కాబట్టి మేము అడుగుతున్నామంటే కార్తీక మార్గశిర మాసాల్లో హిందువులు మహిళలు ముఖ్యంగా చాలా పూజలు చేస్తారు, నిష్ఠాగరిష్టంగా అయ్యప్ప పూజలు చేస్తారు, మా
అవును, గవర్నమెంట్ ఆఫీస్లో మహిళలు కూడా చాలామంది ఉంటారు. ఎస్, వాళ్ళకు కూడా ఎస్ ఇంటికి వెళ్ళి వర్క్ చేయాల్సిన అవసరము ఇదంతా ఉంటుంది పూజల కోసం.
ఆ చేస్తారండి, అయ్యప్ప పూజలు చేస్తారు, తెలుపు ప్రవచనాలు చేస్తారు. అసలు ఈ కార్తీక సోమవారాలు అనేసి రాత్రి సాయంత్రం వరకు దీపం పెట్టి ఆ భోజనం చేసే వ్యవస్థ ఉందండి మన హిందువుల్లో.
అవును.
వాళ్ళ కోసం మేము ఒక గంట పర్మిషన్ అడిగితే తెలంగాణ ప్రభు హలో ఆ తెలంగాణ ప్రభుత్వం కనీసం రెస్పాండ్ కూడా కాలేదండి.
యా యా వింటున్నా అండి, చెప్పండి.
ఇరవై ఇరవై నుంచి నేను ప్రతి ఒక ఒక సంవత్సరం అయితే ప్రతి నెల రాశాను, అయ్యా దీనిపైన ఆలోచించండి అంటే.
ఓకే ఓకే.
మాకు ఆంధ్రప్రదేశ్ లో ప్రబలమైనటువంటి ఎక్కువ మంది మన సంస్థలో ఉన్నారు, తెలంగాణలో కొంతమంది ఉన్నారు. రెండు ప్రభుత్వాలకు సైమల్టేనియస్ గా రాశాను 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 రాశాను. ఇక్కడ ఏమైందంటే కనీసం ఒక రెస్పాండ్ అని లెటర్ అన్నా వచ్చింది. తెలంగాణ ప్రభుత్వం నుంచి రెస్పాండ్ లెటర్ కూడా రాలేదు. వీళ్ళేం చెప్పారంటే department of education, government of Andhra Pradesh school education department పంపించారండి లెటర్.
ఏది మీరు లెటర్ గురించి మాట్లాడుతున్నారా? అంటే లెటర్లో ఏం రాశారనేది మాట్లాడుతున్నారా? ప్రత్యుత్తరం ఏమొచ్చిందో అని.
మేము
యా.
మేము వాళ్ళు మేము కార్తీక స్వామి ఇది మన కార్తీక మార్గశిర మాసాల్లో మా హిందువులకు కూడా ఒక హక్కు ఇవ్వండి అని నేను చెప్పాను కదా. ఆ లెటర్ అంటే మధ్యలో డివియేషన్ అయిపోయింది. ఇది ఒక ఇది ఒకటండి. రెండో విషయం ఏమంటే ఇప్పుడు హిందువులకి ఏదైతే హక్కులు ఉన్నాయో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు అది మాత్రము పూర్తిగా ఎస్సీ అయితే పూర్తిగా హిందువులు మాత్రమే రిజర్వేషన్లు, అన్య మతస్థులందరూ కూడా వాడుకొని మళ్ళీ హిందువుల్ని తిడుతున్నారు. అందువల్ల మేము మా హక్కులు ఏదైతే పుస్తకాల్లో కూడా ఏదైతే హిందువుల్ని అవమానకరంగా పుస్తకాల పాఠాలు కూడా ఉన్నాయి అన్నమాట. ఇటువంటి పరిస్థితుల్లో మన భావం ఏదైతే ఉందో మనకు రావాల్సిన హక్కుల గురించి పండగల సెలవులు రద్దు చేయాలంటే హిందూ పండగల సెలవులు రద్దు చేస్తారు. అందుకోసం మేము హిందూ ఉపాధ్యాయ సంస్థ పెట్టాము.
అవును, ఇటీవల శివరాత్రి రోజు ఇక్కడ పండగ రద్దు చేశారు. పండగ రద్దు చేసి అది ముస్లింలకు కేటాయించడం జరిగింది.
అదే అండి,
ఇక్కడ తెలంగాణలో జరిగిన సంఘటన ఇది.
అదే అండి. ఇప్పుడు ఏదన్నా పండుగ వాళ్ళకి అవసరం అనుకోండి ప్రభుత్వానికి, హిందూ పండుగలు ఉంటే కూడా నిర్దక్షిణంగా రద్దు చేస్తారండి.
అవును.
ఏ సంఘం కూడా అడిగేటువంటి ఆ, కనీసం స్పందించేటువంటి పరిస్థితి లేదు. అందుకోసం హిందువుల గొంతుక కోసం మేము స్థాపించడం జరిగిందండి. రెండు వేల పదహారులో వాట్సాప్ గ్రూప్ గా చేసాము, ఇరవై ఇరవైలో రిజిస్టర్ చేశాం సార్ తిరుపతి నుంచి.
ఓకే, సో మీకు సపోర్ట్గా ఎంతమంది హిందూ టీచర్లు ఉన్నారు ఇక్కడ?
ఇప్పుడు మా వాట్సాప్ సమూహాల ఆధారంగా కానీ మా రిజిస్ట్రేషన్ అంతా కానీ రెండు రెండు రాష్ట్రాల్లో ఒక ఆరు వేల మంది ఉన్నారండి సార్.
ఆరు వేల మంది. ఓకే.
ఆరు వేల మంది ఉన్నారు.
సంతకాల సేకరణ ఇదంతా జరిగి మీరు వీళ్ళ మద్దతు ఏమైనా కోరారా లేకపోతే ఓన్లీ వాట్సాపా?
అవునండి. ఇప్పుడు రెండు రకాల సంతకాలు రెండు రకాల సంతకాలు చేసామండి.
ఓకే.
ఒకటి డైరెక్ట్ గా సంతకాలు చేసాము, దాదాపు ఒక వెయ్యి. ఆన్లైన్ లో ఒక వెయ్యిన్ని నూట ఎనభై రెండు అంటే రెండు వేల సంతకాలు చేసాం, చేయించామండి ఆన్లైన్ ద్వారా. కానీ అది ఈ విధంగా చేసిన తర్వాత మేము రిప్రజెంట్ చేసి పంపిస్తే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మాత్రం దీనికి రెస్పాండ్ అయ్యింది. అవుతూ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ కి ఒక లెటర్ పెట్టింది అనమాట, దీన్ని పర్సూ చేయమని. వాళ్ళు ఏమి ఇచ్చారంటే మీకు చదివి వినిపిస్తానండి.
యా,
ఫైనల్ గా there is no technical and valid reason behind the request and hence rejected అండి.
అంటే ఎలాంటి టెక్నికల్ రీజన్స్ కావాలంట దీనికి?
ఇదండి మన టెక్నికల్ రీజన్ లేదు అన్నారు. నేను నేను అంటాను హిందువులకు మాత్రమే టెక్నికల్ రీజన్ లేదా ఇతరులకి టెక్నికల్ రీజన్ ఉందా అన్న విషయం నా పాయింట్ అండి.
అంటే ఎస్, అంటే వాళ్ళ ఉద్దేశంలో ఇప్పుడు అవతల వాళ్ళకి ఎలాంటి టెక్నికల్ రీజన్స్ ఉన్నాయి? వన్ అవర్ లీవ్ తీసుకోవడానికి, లేకపోతే మధ్యాహ్నం ఎంత వర్క్ ఉన్నా కూడా బ్యాంకుల్లో అయినా లేకపోతే గవర్నమెంట్ ఆఫీస్లో అయినా కూడా నమాజ్ కనేసి వెళ్ళి బయటకు వెళ్ళేసి వస్తారు.
అది అదే అండి, అదే అండి.
సో ఎలాంటి రీజన్ని వీళ్ళు కన్సిడర్ చేస్తారనేసి మీరేమైనా గవర్నమెంట్ అధికారులతో ముఖాముఖిగా మాట్లాడారా?
ఇప్పుడు ఎవరు లేదండి, అంతా లెటరే అండి, మన ముఖాముఖి ఏం మాట్లాడలేదు. పేపర్ పైన పెట్టాము, వాళ్ళ పేపర్ పైన మనకు రెస్పాండ్ అయ్యారండి. మన స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మాత్రము మనకు లెటర్ ఇచ్చింది, పంపించారు అని మీకు రిజెక్ట్ చేస్తున్నాం అనేసి లెటర్ పెట్టారండి.
రిజెక్ట్ అనేసి డైరెక్ట్.
తర్వాత
కనీసం ఇక్కడ నుంచి ఆంధ్ర నుంచి రిజెక్ట్ అనేసి వచ్చింది, కానీ తెలంగాణ నుంచి అసలు ఎలాంటి ఆన్సర్ రాలేదు, రెస్పాండ్ రాలేదు.
తర్వాత ఏం చేశామంటే అస్సలు రెస్పాండే లేదండి. అస్సలు రెస్పాండ్ లేదు. దాదాపు ఒక ఇరవై రిప్రజెంటేషన్లు ఇచ్చి ఉంటాము సిద్ధు గారు.
సో గవర్నమెంట్ నుంచి రెస్పాండ్ రెస్పాన్స్ వస్తుంది అనేసి మీరు అనుకుంటున్నారా?
రెస్పాండ్ అంటే ఇప్పుడు సమాన హక్కు అండి. ఇప్పుడు మన ఎవరికైనా ఈ దేశంలో మీకు ఆర్టికల్ పద్నాలుగు ప్రకారము అన్ని ప్రకారం సమాన హక్కు కదా.
మీరు ఇస్తే సమాన హక్కు ఇవ్వండి, లేదా సెక్యులరిజం అంటే ఎవరికి ఇవ్వద్దండి. నేను కోరుకునేది అదే సిద్ధు గారు.
అంటే మైనారిటీ అప్పీజ్మెంట్ అనేసి ఒకటి ఉంది అనేసి కూడా మీకు తెలిసి ఉండాలి.
తెలుసు సార్, అందుకనే కదా అది వాళ్ళ రాజకీయం అండి.
ఓట్ల కోసం మైనారిటీ అప్పీజ్మెంట్ అన్నది ఈ గవర్నమెంట్లు చేస్తారు. సో మన లాంటి వాళ్ళు ఇప్పుడు జర్నలిజం నుంచి మేమైనా లేకపోతే ఒక టీచర్ల నుంచి మీరు ఇలా బయటకు వచ్చారు, హక్కుల కోసం పోరాడుతున్నారు, నిజంగా అభినందనీయం. అయితే మాలాంటి వాళ్ళను మీలాంటి వాళ్ళను కన్సిడర్ చేయరు అనేసి మీకు తెలుసు కదా.
తెలుసు సార్. ఇప్పుడు మహా నేను నేను ఒకటి అంటానండి, ఐదు వందల సంవత్సరాల రామ జన్మభూమి ఆ ఉద్యమాన్ని ఒక రోజు జరగలేదు కదండి.
అవును
ఆ చిన్న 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 ఇటుకలతోనే పెద్ద మందిరం తయారైంది. ఈ చిన్న అడుగు మన హిందువుల్లో ఉండేటువంటి గూడు కట్టుకున్నటువంటి భావజాలం.
అవును.
ఇప్పుడు నేను అది మాట్లాడడం చాలా మందికి మన ఉపాధ్యాయం ఖచ్చితంగా నిజం మాట్లాడుతున్నారు అన్న విషయాన్ని అర్థం చేసుకుంటున్నారండి. అది అంటే అందరికీ ఉంది సమాన హక్కు అండి, మేమేమి ప్రత్యేకం అడగటం లేదు. మాకు కూడా ఆ ఎదుటి వ్యక్తితో సమాన హక్కు అడుగుతున్నాం అంతే, ఇంకేం లేదు
సో దీని గురించి ఇంకా ముందుకు ఎలా వెళ్దాం అనుకుంటున్నారు మీరు?
దీని గురించి. ఇప్పుడు
ఏదైతే లెటర్స్ అయితే మాకు ఇక్కడ లైవ్లో కనిపిస్తూనే ఉన్నాయి, అండ్ ఇక్కడ ఏదైతే జాతీయ అధ్యక్షులు అనేసి మీరు ఉన్నారు, అండ్ మీరు అడిగిన క్వశ్చన్స్ కూడా మాకు ఇక్కడ కనిపిస్తున్నాయి. సో గవర్నమెంట్స్కి ఇటు తెలంగాణ అండ్ ఆంధ్ర వాళ్ళని అడిగినా కూడా ఒకటి రిజెక్ట్ అయింది, ఇంకోటి అసలు ప్రత్యుత్తరమే రాలేదు అనేసి మీరు చెప్తున్నారు. సో ఇంకా ముందుకు ఎలా వెళ్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు నేను ఒకటి సిద్ధు గారు, ఇప్పుడు కేజ్రీవాల్ గారు ఢిల్లీలో ఇదే పని చేస్తే వెంటనే అది మన నేషనల్ ఛానల్స్ అంతా హైలైట్ అయ్యేది, అది వెళ్ళిపోయిందండి, వెనక్కి వెళ్ళిపోయింది, అతను రిటర్న్ తీసుకున్నాడు. అలాగే మీలాంటి ఆ ధైర్యవంతులైనటువంటి జర్నలిస్టుల సహకారం తీసుకోవడం కూడా చాలా అవసరం. ముఖ్యంగా నేను చాలా మందికి ప్రయత్నం చేశానండి మన మిత్రులు.
మా వాయిస్ అయితే మేము రేజ్ చేస్తామండి, ఎందుకంటే గవర్నమెంట్ ఇప్పుడు మతం ఇంటి వరకు ఉండాలండి. మతాన్ని కూడా ఇక్కడ జాబులతో, స్కూల్స్తో, కాలేజెస్తో అటాచ్ చేస్తూ ఏదైతే ఎనిమిది గంటల పని ఏదైతే చేయాలో దాన్ని ఏడు గంటలకు ఆరు గంటలకు కుదించుకొని వెళ్ళిపోవడం అన్నది అది నిజంగా అది ఒక జాబ్ చేసిన ఫీలింగ్ కూడా రాదు అనేసి నేను అనుకుంటున్నా.
అవునండి.
Because ఇక్కడ అంటే ఒక సమయం వస్తుంది, ఆ టైంలో ఇంకా అంటే హిందూ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాకే సపోర్ట్ చేస్తారు అనేసి ఒక నమ్మకంతో వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఇదంతా సాగుతుంది అనేసి నేను అనుకుంటాను.
అవునండి, అవునండి, అది ఖచ్చితంగా.
ఎందుకంటే గవర్నమెంట్లో ఎవరున్నా కూడా ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టు తెలంగాణలో శివరాత్రి యొక్క సెలవు దినాన్ని తీసేసి ముస్లింల పర్వదినాన్ని వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
అవునండి, అవును,
అంటే ఇక్కడ హిందువులు మెజారిటీ అయినా కూడా కామ్గా ఉన్నారు కాబట్టి ఇదంతా జరుగుతుంది.
అవును సార్, అవునవును, అవునండి.
కాకపోతే ఎవరు దీని గురించి వాయిస్ కూడా రైజ్ చేయలేదు. నాకు మీ గురించి నిన్న తెలిసింది కాబట్టి మీరు టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి పోరాటం చేస్తున్నారు, కానీ నిజంగా మీ ఈ పోరాటాన్ని ఎవరు హైలైట్ చేశారో లేదో నాకు తెలియదు. మీరు కొన్ని పేపర్
లేదు సార్, కొంతమందికి ఫోన్ చేస్తే కూడా not responded, అది బాధ అండి.
అదే.
సో కొన్ని పేపర్లు అయితే కటింగ్స్ వచ్చాయి, బట్ అవి కటింగ్స్ కేవలం మీరు జిరాక్స్ చేసి దాచుకునేంత వరకు మాత్రమే అనేసి నాకు అదొక బాధేస్తుంది. Because ఏదైతే హక్కుల గురించి మీరు నిజంగా పోరాడుతున్నారో వాటిని ఇప్పుడు వీటిని పట్టించుకోవట్లేదు ఎవరు.
ఉమ్. ఉమ్. అవునండి, ఎవరు పట్టించుకోవట్లేదు, ప్రెస్ వాళ్ళు పట్టించుకోరు. అంటే నేను ఎవరిని ఇది కాదు, అది విషయం కాదు అనుకుంటున్నారు. అది అది బాధ అండి. అంటే సమాన హక్కు కదా.
ప్రెస్కి కూడా కొన్ని రూల్స్ ఉంటాయండి, ఆ రూల్స్ ప్రకారమే వెళ్దాము అనేసి ప్రెస్ మీడియా వాళ్ళు అనుకుంటారు.
ఉమ్. ఉమ్.
కాకపోతే అది కేవలం ఒక్క మతానికి మాత్రమే అలాంటి రూల్స్ వర్తిస్తాయి. వేరే మతం వాళ్ళు ఏం చేసినా కూడా ఆ రూల్స్ అన్నవి వాళ్ళకు చెల్లుబాటు అవ్వవు.
ఉమ్.
ఇంకా వాళ్ళు రోడ్డు పైన నమాజ్ చేసినా లేకపోతే ఈ ప్రార్థనల పేరిట రోడ్లన్నీ బ్లాకులు చేసి టెంట్లు వేసుకొని పండగలు చేసుకున్నా కూడా వాటి గురించి అడగరు అన్నమాట మా మీడియా వాళ్ళే.
ఉమ్. అవునండి, అదే అవునండి.
యా, అదే ఇంకొక అంటే హిందూ మెజారిటీ వర్గం అలాంటివి ఏమైనా చేస్తే మాత్రం వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు దండు దండుకోవడానికైనా లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ పైన పోలీస్ కంప్లైంట్స్ పెట్టించి లోపల వేసే వాళ్ళు కూడా మా వాళ్ళే ముందుకుంటారు.
ఉమ్, ఉమ్. అవునవును. అవునండి, హిందువులకి ఇదే వి- వివక్షత చాలా ఉందండి. నేను దానికోసమే చేస్తున్నా, ఇప్పుడు పోరాటం చేస్తున్నా.
చాలా ఉంది. యా, నిజంగా మీ పోరాటం మీరు ఇలానే కొనసాగించండి. మా జర్నలిజం నుంచి కూడా మేము వాయిస్ రేజ్ చేయడానికి మేము ట్రై చేస్తాము. ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా వాయిస్ రేజ్ చేస్తున్నాము అండ్ వీడియో ద్వారా మేము మీ వాయిస్ ఏదైతే ఉందో ఇది ఎవరైతే హిందూ బంధువులు ఉన్నారో అండ్ చూస్తున్న వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని ఎలా చూస్తున్నారు, ఎలాంటి దృష్టికోణంలో చూస్తున్నారు అన్నది వాళ్ళు వాళ్ళ కామెంట్ బాక్స్లో తెలుపుతారు. ఎందుకంటే ఉపాధ్యాయుల్లో ఇలా అంటే భేదాభిప్రాయాలు తీసుకొచ్చి అంటే ముస్లిం ఉపాధ్యాయులు వెళ్ళిపోవచ్చు, ముస్లిం ఉద్యోగులు వెళ్ళిపోవచ్చు, మీరు గంట ముందు వెళ్ళిపోవచ్చు, లేకపోతే మీకు ఈ రోజున సెలవు ఇచ్చేస్తున్నాము అనేసి ఏదైతే ఇక్కడే మిమ్మల్ని విడగొడుతున్నారో సో వీటికి ఎస్ వీటికి చెక్ పెట్టాలి అనేసి మీరు పోరాటం చేస్తున్నారు.
అంతే సార్. ఉమ్. అవునండి, సమానం, సమాన హక్కులు లేదా సమానత్వం అంతే.
Right, yes, right right thank you అండి మహేష్ గారు మాట్లాడినందుకు. అండ్ మీ సో నమాజ్కి అయితే మేము వ్యతిరేకం కాదు, పూజలకు మేము వ్యతిరేకం కాదు, కాకపోతే ఇరువురిని సమానంగా చూడాలనేసి మహేష్ గారు అంటున్నారు. సో దీనిపైన మీరేమంటారు? నిజంగా ఇలాంటి భేదాభిప్రాయాలు ఇప్పటికీ జరుగుతున్నాయా? మీ ఏరియాలో జరుగుతూ ఉంటే మీరు కామెంట్ బాక్స్లో తెలపండి. అండ్ ఇలాంటివే కొన్ని ఎలా జరుగుతున్నాయంటే కొన్ని కాలేజెస్లో, కొన్ని ఇన్స్టిట్యూట్స్లో, కొన్ని యూనివర్సిటీస్లో సెపరేట్గా నమాజ్ చేసుకోవడం కోసం ఒక హాల్ని కేటాయించేస్తున్నారు. సో ముస్లిం విద్యార్థులు అప్పటిదాకా ఏదైనా క్లాస్ జరుగుతున్నా కూడా నమాజ్ కా టైం హే హమారా అని సో అక్కడి నుంచి వెళ్ళిపోతారన్నమాట. సో హిందూ పిల్లలు ఎవరైతే ఉంటారో హిందూ క్రిస్టియన్స్ వాళ్ళతోనే ఆ క్లాసెస్ అన్నవి కంటిన్యూ అవుతాయి. సో వీళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు, వెళ్ళిపోయి నమాజ్ చేసుకొని మెల్లిగా వచ్చి కూర్చుంటారన్నమాట. అంటే ఈ బోధనా కేంద్రాల్లో బోధనలు మాత్రమే జరగకుండా ఇలాంటి మత సంబంధమైన కార్యక్రమాల్ని వాళ్ళు అక్కడ తీసుకొస్తున్నారు. దీనివల్ల ఏమవుతుంది అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా బలవంతంగా కొంతమందిని అక్కడ తీసుకెళ్ళి నమాజ్లో కూర్చోబెట్టడము, దాని తర్వాత వాళ్ళని కన్వర్ట్ చేయడము, ఇలాంటివి చాలానే జరిగాయి అండ్ జరుగుతూనే ఉన్నాయి అనేసి అయితే మనకు తెలుస్తుంది. సో దీనిపైన మీరేమంటారు? నిజంగా ఈ సమానత్వ ఆర్టికల్ ఏదైతే ఉందో ఈ ఆర్టికల్ ఇరు మతాల్ని సమానంగా చూసేలా ఉందా, లేకపోతే ఇలా మైనార్టీ అపీజ్మెంట్ పేరుతోని రాజకీయ నాయకులే విడగొడుతున్నారా? మీరేమంటారు? కామెంట్ బాక్స్ కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.